రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గాన్ని అగ్రగామిగా నిలబెట్టేందుకు అందరం కలిసికట్టుగా పనిచేయాలని MLA Gorantla బుచ్చయ్య చౌదరి పిలుపునిచ్చారు. స్థానిక ప్రియాంక గార్డెన్లో నిర్వహించిన బూత్, యూనిట్, క్లస్టర్, గ్రామ, మండల, వార్డు సహా అనుబంధ కమిటీల ప్రమాణ స్వీకార మహోత్సవంలో ఆయన పాల్గొన్నారు. కార్యకర్తలే పార్టీ బలమని, వారి నిబద్ధత వల్లే ఏడు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యామని గోరంట్ల తెలిపారు. కార్యకర్తలు తీసుకొచ్చే సమస్యలపై వెంటనే స్పందిస్తానని స్పష్టం చేశారు. వైసీపీ ప్రభుత్వ కాలంలో జరిగిన అరాచకాలపై సమిష్టిగా పోరాడదామని, ఒక్క కేసు కూడా తమపై పెట్టలేకపోయారని ఆయన గుర్తు చేశారు.
చేయవలసిందిగా కోరుతున్నాం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం.
వాటిని కూడా క్లియర్ చేయిస్తాం. ఏదైతే మన నియోజకవర్గంలో రెండు వందల యాభై ఏడు ప్రసాద్ మీ మండలం మొత్తం ఒక నాలుగు వందల చిల్లర ఉన్నాయి, వాటిని కూడా కంప్లీట్ చేయిస్తాం. ఎంఎన్ఆర్టీస్ లో పనులు చేస్తాం మనం. మొన్నటిదాకా రూపాయలు పనులు చేయబోతున్నాం తమ్ముడు, మీరు సిద్ధంగా ఉండండి. మీ మీ గ్రామాల్లో ముప్పై కోట్ల రూపాయలతో పనులు చేయబోతున్నాం. ఆల్రెడీ ఎస్టిమేషన్ తయారై శాంక్షన్ అవుతున్నాయి, పనులు మొదలు పెడుతున్నాం. ఆర్అండ్బి రోడ్లు కూడా ఏడు కోట్లతో ఆర్అండ్బి రోడ్లు మొదలవుతున్నాయి. పనులు చేసుకుంటూ ముందుకు సాగుదాం. కొత్త కార్లు వచ్చాయి చూసారు కదా, బేర్పేట షాపులకు సంబంధించి స్మార్ట్ కార్డులు వచ్చింది. ఒకటి అక్కడక్కడ బియ్యం దొంగ రవాణా ఏదైనా అరికట్టాల్సిన అవసరం ఉంది. మన నియోజకవర్గంలో సారా పూర్తిగా ఆపించాం, గంజాయి పూర్తిగా ఆపించాం. అక్కడక్కడ ఎక్కడైనా గంజాయి చేసుకుంటే దయచేసి చెప్పండి. ఒకటి, ఎక్కడైనా గంజాయి కానీ నాటుసారా కానీ వస్తే చెప్పండి, అరికడదాం. రెండు, బెల్ట్ షాపులు అక్కర్లేదు మనకి. మద్యం ఖచ్చితమైన రేటుకి అమ్మాలి. ఖచ్చితమైన రేటే కానీ అదనపు రేట్లు అమ్మడానికి వీలు లేదు. దాన్ని కూడా గమనం తీసుకోండి కార్యకర్తలారా. మీరు ఏమైతే ఇవాళ ఇరిగేషన్ లో కూడా రేపు.